ఈరోజు ప్రస్తుత సినారియోలో చిన్న చిన్న విషయాలకు ఫ్యామిలీ డిస్ప్యూట్స్ విపరీతంగా పెరుగుతున్న ధోరణి ఏర్పడుతుంది. ముఖ్యంగా కొత్తగా మ్యారేజ్ అయిన జంటలలో మరియు వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రులకు అవగాహన లేమి కారణంగా నేడు అనేక మంది కొత్తగా పెళ్ళైన 6 నుండి సంవత్సరం లోపు కాలంలోనే పెళ్ళిళ్ళు పెటాకులు అవుతూ కోర్టుల చుట్టూ ఏళ్ల తరబడి తిరుగుతున్న పరిస్థితులు ఏర్పడుతున్నాయి. దీని ద్వారా అటు అమ్మాయి జీవితం ఇటు అబ్బాయి జీవితం నాశనం అవుతుంది. ఇలాంటి సందర్భాలలో ఏం చేయాలి? పెళ్లి జరిగిన తర్వాత కంటే పెళ్లికి ముందు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటే ఫ్యూచర్ బాగుంటుంది అనే విషయం తెలుసుకుందాం. ఫ్యామిలీ డిస్ప్యూట్ కేసులలో కోర్టులకు తిరగకుండా ముందు జాగ్రత్తలు ఏం తీసుకోవాలి అనే అంశం గురించి తెలుసుకుందాం. ఇప్పుడు నేను చెప్పే అంశాలు అటు పురుషులకు కానీ ఇటు మహిళలకు కానీ నచ్చకపోవచ్చు. అలాగే అటు అబ్బాయిలకు కానీ ఇటు అమ్మాయిలకు కానీ సంబంధాల కోసం చూస్తున్న వారికి కూడా నచ్చకపోవచ్చు. ముఖ్యంగా మన ఇండియా సాంప్రదాయాల ప్రకారం నేను చెప్పబోయే విషయం విడ్డూరంగా కూడా అనిపించవచ్చు. ఇప్పుడు ప్రజెంట్ నడుస్తున్న సినారియోలో నేను మీకు చెప్పబోయే విషయాల పట్ల జాగ్రత్తలు తీసుకోకుంటే మాత్రం వివాహ బంధాలు చిన్న చిన్న వాటికి విచ్ఛిన్నం కావటం, ఏళ్ల తరబడి కోర్టుల చుట్టూ తిరగటం, తద్వారా అటు అబ్బాయి జీవితం ఇటు అమ్మాయి జీవితం నాశనం కావడానికి అవకాశం ఉంది. అంటే నేను క్లియర్గా చెప్పేది ఏమిటంటే, ఏ వివాహ బంధమైనా సజావుగా సాఫీగా సాగిన నాళ్ళు ఏమీ కాదు. ఇన్ కేస్ మనస్పర్ధలు వచ్చి అవి తారస్థాయికి చేరుకుంటున్న సమయంలో ఎందుకు గతంలో నేను జాగ్రత్తలు తీసుకోలేదు వివాహానికంటే ముందు అని ఇప్పటికీ కొన్ని వందల మంది తమను తామే ప్రశ్నించుకున్న పరిస్థితులు ఉన్నాయి. అయితే ఇప్పుడు టాపిక్లోకి వస్తే, ఎందుకు కోర్టులలో ఫ్యామిలీ డిస్ప్యూట్ కేసులు నెంబర్ ఆఫ్ ఫైల్ అవుతున్నాయి? సర్వేల ప్రకారం ప్రతి డిస్టిక్ కోర్టులలో 10 నుండి 20 కేసులు ఫ్యామిలీ డిస్ప్యూట్ కేసులు నిత్యం నమోదవుతున్నాయి. మ్యారిటల్ డిస్ప్యూట్లకు సంబంధించి ఎక్కువగా కేసులు నమోదవుతున్నాయి. చాలా కొద్ది సమయంలోనే పెళ్ళిళ్ళు చేసుకోవటం, మళ్ళీ ఏవో కారణాల చేత విడిపోవటం, ఆ మ్యారేజ్ డిజాల్వ్ అయిపోవటం జరుగుతుంది. చాలా చిన్న చిన్న రీజన్స్తో కోర్టులలో డైవర్స్ కేసులు, 498A కేసులు, DVC కేసులు, MC కేసులు వేసుకుంటూ ఏళ్ల తరబడి కోర్టుల చుట్టూ తిరుగుతున్న పరిస్థితులు ఉన్నాయి.
కోర్టు కేసులలో కౌన్సిలింగ్ విషయంలో అటు అబ్బాయి తరపున ఇటు అమ్మాయి తరపున వర్గాల వారీగా గ్రూప్ కౌన్సిలింగ్లు ఇచ్చే స్థాయికి ఈ సిచ్యువేషన్లు ఏర్పడ్డాయంటే ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది. యాక్చువల్గా ఫ్యామిలీ కౌన్సిలింగ్ అనేది జడ్జెస్ ఛాంబర్లో కూర్చొని కౌన్సిలింగ్ ఇప్పించటం లేదా మీడియేషన్కు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు ఎంతలా స్టేజ్ మారింది అంటే మీడియేషన్స్ కూడా జనాలు అటెండ్ అవ్వటం లేదు. ఒకసారి ఏదో ఒక సైడ్ డెసిషన్ తీసుకున్న తర్వాత దానిపై ఫిక్స్ అయిపోయి మొండిగా ఉంటున్న పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా పిల్లలు ఉన్న కేసులలో ఇది చాలా ఇబ్బందికరంగా మారుతుంది. ఎందుకంటే వాళ్ళు సింగిల్ పేరెంట్గా బతకాల్సి వస్తుంది. ఇక్కడ ఇండియన్ సిస్టమ్ ప్రకారం చైల్డ్ కస్టడీ అనేది మదర్ వద్ద ఉంటారు పిల్లలు, తండ్రి అనేవాడు విజిటేషన్ రైట్స్ తీసుకోవడం అనేది ఉంటుంది. విజిటేషన్ రైట్స్ తీసుకున్న తర్వాత కూడా కోర్టు నుంచి ఆ రైట్స్ రావటానికి 6 మంత్స్ నుండి 1 ఇయర్ టైం పడుతుంది కొన్ని సందర్భాలలో. అలాగే ఒకవేళ విజిటేషన్ రైట్స్ వచ్చిన సందర్భాలలో పిల్లలను చూడటానికి వెళ్తే మళ్ళీ అక్కడ ఒక కావాలనే ఏవో డిస్ప్యూట్స్ క్రియేట్ చేసి పిల్లవాళ్ళ తండ్రిని ఇబ్బంది పెడుతున్న పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే ఇండియన్ కల్చర్లో వైఫ్కి పిల్లలను చూపించటం ఇష్టం ఉండదు. ఒకసారి భర్త ఇష్టం లేదంటే ఇంకా అతను వాళ్ళ ఇంటికి బయటే ఉండాలి, ఇంకా ఆ ఇంటి సరౌండింగ్కు కూడా రాకూడదు అనే ధోరణిలో పరిస్థితులు ఉన్నాయి. ఒకవేళ అలా కాదని వచ్చాడు అంటే ఫాల్స్ కేసులు ఫైల్ చేయటం జరిగే పరిస్థితి ఉంది. సో తండ్రికి ఎటువంటి రైట్స్ లేవా అని అంటే ఇండియన్ సిస్టమ్ ఇంకా అంతగా డెవలప్ అవ్వలేదు. విదేశాలలో ఏ విధంగా ఉంటుంది అంటే మెయింటెనెన్స్ ఈక్వల్గా భరిస్తారు, పిల్లల మెయింటెనెన్స్, విజిటేషన్ రైట్స్ కస్టడీ కూడా ఈక్వల్గా ఉంటుంది. కానీ మన ఇండియన్ కల్చర్లో ఎట్లా అంటే ఒకసారి ఇష్టం లేని పార్ట్నర్ను మళ్ళీ ఎంటర్టైన్ చేయరు, మళ్ళీ ఆ సరౌండింగ్ కూడా రానివ్వరు. ఒకవేళ వస్తే ఫాల్స్ కేసులు ఫైల్ చేయటం, న్యూసెన్స్ క్రియేట్ అవ్వటం లాంటివి జరుగుతుంటాయి. ఉన్న 2-3 కేసులతో పాటు మళ్ళీ ఇంకొన్ని కేసులకు ఎవరు తిరుగుతారు అని 99% జెంట్స్ విజిటేషన్ రైట్స్ ఉన్న, పిల్లలని కలవాలని ఉన్నా, వాళ్లకు పిల్లల మీద ప్రేమ ఉన్నా వెళ్ళే పరిస్థితి ఉండదు. ఇక ఈ marrital desputes కోర్టుకు వెళ్లకుండా ఉండాలి అంటే ఏం చేయాలి, ఏం చేస్తే మంచిది అనేది మనం మాట్లాడుకుందాం. ఏం చేస్తే మంచిది, అసలు పెళ్ళే చేసుకోకుండా ఉంటే మంచిది అని ఒక సినారియో ప్రస్తుతం తెర మీదకు వచ్చింది. ఎందుకంటే ఫ్యూచర్లో మేబీ ఇదే కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది. ఇక ఇతర దేశాలైన జపాన్లో చూసుకుంటే పెళ్ళిళ్ళే లేవు అక్కడ. వాళ్ళంతా కూడా పెళ్లి చేసుకోకుండా అగ్రిమెంట్లతో కాపురాలు చేస్తున్నారు. ఎందుకు అంటే అక్కడ ఉన్న ఫాస్ట్ కల్చర్కు అది సాధ్యపడటం లేదు.
గవర్నమెంట్ కూడా బతిమలాడుతుంది, మీరు పెళ్లి చేసుకుంటే ప్రత్యేకమైన ఫండింగ్ ఇస్తామని. గవర్నమెంట్ పథకాలు చాలా ఆఫర్ చేస్తున్నారు వారికి. ఇలాంటివి ఇస్తున్నా కూడా పిల్లల్ని కనండి, పిల్లల్ని కనండి, పెళ్లి చేసుకోండి అని గవర్నమెంట్ బతిలాడే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. వాళ్లకు కెరియర్ డెవలప్మెంట్, సింగిల్గా బతకటం అనేది అలవాటైపోయింది. మేబీ ఈ కల్చర్ మనకు రావటానికి కూడా ఎక్కువ అవకాశం ఉంది. మనం ఏమనుకుంటున్నామంటే ఆల్రెడీ మనం 140 క్రోర్స్ జనాభా ఉన్నాం కదా, మనకు సంతానం కనటం అంత అవసరం ఉండదు కదా అని అనుకోవచ్చు. కానీ కొన్ని జనరేషన్లు వెళ్ళిన తర్వాత అందరూ ముసలోళ్ళే మిగులుతారు, యూత్ అనేవారు ఉండరు. ఖచ్చితంగా పేరెంటింగ్ పిల్లలు అనేవాళ్ళు ఉండాలి. మరీ నలుగురు ఐదుగురు పిల్లల్ని కనకుండా ఒకరిద్దరిని కంటూ డెవలప్మెంట్కు కుటుంబ వ్యవస్థను నిలబెట్టుకోవటానికి ఇది ఆలోచించాల్సిన పరిస్థితి. ఇవన్నీ పరిస్థితుల ప్రకారం మార్పులు జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు ప్రస్తుతం భారీ సంఖ్యలో ఏర్పడుతున్న ఫ్యామిలీ డిస్ప్యూట్లు చూస్తుంటే ఏదైనా ముందు జాగ్రత్త పడటం మంచిది అని అభిప్రాయాలు సర్వత్రా వ్యక్తమవుతున్న పరిస్థితులు ఉన్నాయి. ఏమిటంటే జనరల్గా అంటుంటారు, పెళ్లి సంబంధాలు చేసుకునేది విడిపోవటానికి కాదు కదా, అగ్రిమెంట్లతో పెళ్లి చేసుకుంటాము అంటే అది సబబు కాదు కదా అని జనరల్గా అంటుంటారు. అయితే కొన్ని రిలీజియన్లలో మ్యారేజ్ అనేది అగ్రిమెంటే. ఇక్కడ దాని గురించి క్లియర్గా మాట్లాడటానికి మళ్ళీ అది ఒక డిఫరెంట్ సబ్జెక్ట్ అవుతుంది. అయితే ఇక్కడ కొన్ని రిలీజియన్స్లో మ్యారేజ్ అనేది అగ్రిమెంట్, కానీ అక్కడ కూడా ట్రెడిషన్ ఫాలో అవుతారు. ఎవరు విడిపోవాలని అనుకోరు. ఈ రోజున పరిస్థితుల వల్ల లేడీస్ అడ్జస్ట్ అవ్వట్లేదు, జెంట్స్ అడ్జస్ట్ అవ్వట్లేదు. భార్య వాల్యూ భర్తకి తెలియదు, భర్త వాల్యూ భార్యకి తెలియదు. ఇక అత్తామామల విలువ ఎవరికి తెలియదు. ఇక చుట్టాలనే వాళ్ళు ఎప్పుడూ అసలు టచ్లో లేకుండా పోయారు. ఇక కేవలం కొద్దిగా పిల్లల గురించి అన్నా ఈ మాత్రం కొంచెం నడుస్తుంది. ఒకప్పుడు ఏంటంటే పిల్లల్ని కనకుండా విడిపోయేవారు. ఇప్పుడు ఏంటి అంటే పిల్లలను కని విడిపోతున్నారు. ఎందుకంటే వాళ్ళకు కూడా ఒక జనరేషన్ ఉంటుంది. మరి అబ్బాయిల పరిస్థితి ఏంటి? కోర్టుల చుట్టూ తిరగటం, జీవితాంతం మెయింటెనెన్స్లు పే చేసుకుంటూ, అంటే ఒక పెళ్ళి అనేది పెద్ద పనిష్మెంట్ అయిపోతుంది లీగల్గా. దీని గురించి చాలామంది ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇవి ఈ విధంగా స్పాయిల్ అవుతూ వెళ్తుంటే గనక కొంతకాలానికి పెళ్ళిళ్ళు చేసుకోవటానికి భయపడతారు, ఇక చేసుకోకపోవచ్చు కూడా. ఇక ఇప్పుడు ఏ జాగ్రత్త తీసుకుంటే మంచిది?
నేను చెప్పేది చాలామంది సాంప్రదాయవాదులకు విడ్డూరంగా చూడవచ్చు, ఈ అంశాన్ని మీకు నచ్చకపోవచ్చు. కానీ అయినా ఇప్పుడు నడుస్తున్న కల్చర్, వివాహ సంబంధాల నేపథ్యంలో ఒక సినారియోలో ఈ విధంగా ఉంటే బెటర్ అని నా ఉద్దేశం. ఏంటి ఈ ప్రొసీడింగ్స్ అంటే, ప్రీ మ్యారేజ్ అగ్రిమెంట్ అని వేరే కంట్రీలో చాలా పాపులర్ ప్రొసీడింగ్స్ అవి. దీంట్లో క్లియర్గా ఉంటాయి. ముందుగా మ్యారేజ్ చేసుకోక ముందు అవతలి వ్యక్తి గురించి క్లియర్గా తెలుసుకోవటం. మనకు ఎట్లా ఉంటుందంటే, ఒకప్పుడు ఒకరి గురించి ఒకరికి పూర్తిగా తెలుసు, కుటుంబ వ్యవస్థల గురించి, వారి ఫ్యామిలీ గురించి, వాళ్ళ తాతలు ఏంటి, ముత్తాతలు ఏంటి, వీళ్ళందరి గురించి తెలియటం ద్వారా వాళ్ళకు ఉన్న హెల్త్ ప్రాబ్లమ్స్ ఏంటి, వాళ్ళకు సంబంధించిన బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాళ్ళ ఫైనాన్షియల్ కెపాసిటీ ఏమిటి, వాళ్ళ ఎడ్యుకేషన్ ఏమిటి, ఇవన్నీ తెలిసేవి. కానీ ఈ రోజుల్లో పరిస్థితులు ఏంటంటే చదువులు, కెరియర్లు, చుట్టాలు, కమ్యూనికేషన్ సరిగా లేరు. ఒకవేళ ఉన్నా ఎవరి పని వాళ్ళకే సరిపోతుంది. వీళ్ళు ఏం చేస్తున్నారంటే మ్యారేజ్ బ్యూరోల మీద, వీటి మీద ఆధారపడుతున్నారు. ఇలా ఆధారపడుతున్నప్పుడు ఎలా ఉంటుందంటే సిచ్యుయేషన్, ఇన్ఫర్మేషన్ ఏమీ తెలియదు. ఒక సంబంధం వస్తే చాలు, ముందు అర్జెంటుగా పెళ్లి చేసేస్తాం. ఎంత షాకింగ్ అంటే 10 to 15 డేస్లో పరిచయం అయ్యి చూసుకొని మాట్లాడుకొని ఎంగేజ్మెంట్, మ్యారేజ్లు అయిపోతున్న వెరీ షార్ట్ టైం పరిస్థితి చూస్తున్నాము. ఇట్లాంటప్పుడు ఎలా ఉంటుంది అంటే, అబ్బాయి ఏంటి, ఏం జాబ్ చేస్తున్నాడు, అమ్మాయి ఏంటి, బాగున్నారా లేదా, ఇంతవరకు మాట్లాడుకుంటున్నారు. ఇక ఆస్తులు ఏవో అని చెప్పేసుకుంటున్నారు. ఆయా ట్రాన్సాక్షన్ల గురించి మాట్లాడుకుంటున్నారు. డౌరీ ట్రాన్సాక్షన్ అనేది చాలా వరకు తగ్గింది ఈ రోజుల్లో. ఈ రోజుల్లో అబ్బాయిలు కూడా దానిపై చాలా తక్కువ ప్రిఫర్ చేస్తున్నారు. మీరు అమ్మాయికి ఏమి ఇస్తారు ఇచ్చుకోండి అనేదే మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు చాలా డెప్త్గా లీగాలిటీ అనేది స్టార్ట్ అయిపోయింది. కాబట్టి రేపు పొద్దున్నే ఏదైనా తేడా వచ్చినా ఆ డౌరీ అమౌంట్ అనేది కూడా రిటర్న్ ఇవ్వాల్సి వస్తుంది. ఇప్పుడు డౌరీ వచ్చింది కదా అని గ్రాండ్గా ఖర్చు చేసి పెళ్లి చేసుకొని అవన్నీ వేస్ట్ చేసుకోవడం కంటే డౌరీ తీసుకోకుండా ఉండటం బెటర్ అని అభిప్రాయాలు వస్తున్నాయి. అందుకే డౌరీ తీసుకోకుండా ఉండటం better first step. Next, already Allahabad high court, Chennai high court రెండు కేసులలో జడ్జిమెంట్ ఇవ్వటం జరిగింది. ఏమంటే మీరు సాంప్రదాయబద్ధంగా ఏమైతే ట్రాన్సాక్షన్లు అనుకుంటున్నారో పసుపు కుంకుమ కింద అమ్మాయికి ఇచ్చేటటువంటి కానుకలు, అబ్బాయికి ఇచ్చే గిఫ్ట్లు వగైరా, అబ్బాయి వాళ్ళు అమ్మాయికి ఇచ్చే గిఫ్ట్లు అని బట్టలకు ఎంత ఇస్తున్నారు అని చెప్తుంటారు. ఇట్లాంటివి ముఖ్యంగా పూర్తిగా రాతపూర్వకంగా రాసుకోవటం మంచిది అని చెబుతున్నారు. ఇలాంటివి రాసుకొని ఉండటం వలన అవి ట్రెడిషనల్ ట్రాన్సాక్షన్స్ అవుతాయి, కానీ డౌరీ ట్రాన్సాక్షన్స్ అవ్వవు.
ఇదిగో అమ్మాయికి మా తరపు నుండి ఇవి పెట్టుకుంటున్నాం, అబ్బాయి వాళ్లకు ఇవి పెట్టుకుంటున్నాం, వాళ్ళు మాకు ఇవి పెట్టారు, మేము వాళ్లకు అవి పెట్టాము అని ఇలా రాసుకోవటం వలన, పెద్ద మనుషులలో లెటర్ రాసుకొని ఉండటం వలన తీసుకునే వాళ్ళు భయపడతారు, ఇచ్చేవాళ్ళు ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. ఒకవేళ ఫ్యూచర్లో ఏదైనా ప్రాబ్లం వస్తే కేసు వేసేటప్పుడు డౌరీ ఇంత ఇచ్చాము అంత ఇచ్చాము అని అబద్ధాలు చెప్పకుండా ఉంటారు. సో ఇది ఆల్రెడీ కోర్టులే ఆర్డర్స్ ఇచ్చే పొజిషన్స్కు సిచ్యుయేషన్ వచ్చిందంటే అర్థం చేసుకోవచ్చు. దీనిని ముందుగానే ఒక అగ్రిమెంట్గా రాసుకోవటం బెటర్. అంటే ఒక లెటరే కాదు, ఇప్పుడు నేను చెప్పిన ప్రీ మ్యారిటల్ అగ్రిమెంట్ రాసుకోవటం వల్ల రేపొద్దున 90% ఎలిగేషన్స్ కంట్రోల్ చేయటానికి మనకు అవకాశం ఉంటుంది. ఎప్పుడైనా వివాహ సంబంధాల విషయంలో డిస్ప్యూట్స్ అయినప్పుడు ఆ డౌరీ అనేది ఇవ్వలేదు, జస్ట్ పెళ్లి చేసుకున్నారు, ఎవరికి ఎవరికి ఏమి ఇచ్చారు అనేది చూసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇప్పుడు మాట్లాడుకోవాలంటే ఇప్పుడు అక్రమ సంబంధాలు, అవతలి వ్యక్తుల యొక్క బ్యాక్గ్రౌండ్ తెలియదు. సో ఆల్రెడీ దానివల్ల ఏమిటంటే వాళ్ళు సోషల్ మీడియాలో ఏ విధంగా ఉన్నారో తెలియదు, ఆ ఫర్దర్ ప్రొసీడింగ్స్లలో వీళ్ళు ఏం చేస్తున్నారు అనేది తెలియదు. కాబట్టి వాళ్ళకు బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారా, గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారా అనే విషయాలు గట్టిగా మ్యారేజ్ అయిన 1-2 మంత్స్లోనే తెలుసుకుంటున్నారు. ఇలా తెలుసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే అది ఒక డిస్టర్బెన్స్ అవుతుంది, అదొక డిస్ప్యూట్కు దారితీస్తుంది. నెక్స్ట్ మనకు ఈరోజు ఉన్న టెక్నాలజీకి ఎవరు కూడా మోరల్ వాల్యూస్కు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వటం లేదు. వీళ్ళలో వీళ్ళని మార్చుకొని ఉద్ధరించుకునే పరిస్థితి ఉండదు. కానీ బయటవారు ఎవరైనా ప్రాబ్లమ్స్లో ఉన్నారంటే గంటలు గంటలు వాళ్ళతో మాట్లాడుతుంటారు. అబ్బాయితో కానీ అమ్మాయితో కానీ ఆటోమేటిక్గా అక్రమ సంబంధాలు చాలా ట్రెండీగా నడుస్తున్న పరిస్థితి ఉంది. ఈరోజు ఇలా అక్రమ సంబంధాలు ఎవరైనా పెట్టుకుంటే ఖచ్చితంగా ఎటువంటి కాంపెన్సేషన్ లేదు, ఎటువంటి డౌరీ లేదు, ప్రాపర్టీ ట్రాన్సాక్షన్స్ ఉండవు. ఇలాంటి విషయాలు ముందుగా అగ్రిమెంట్ రాసుకోవటం బెటర్. అలాగే ఏమి ఇచ్చి పుచ్చుకుంటున్నారు అనేవి ముందుగా రాసుకోవటం బెటర్. ఒకవేళ కానీ విడిపోవాల్సిన పరిస్థితి వస్తే చైల్డ్ విజిటేషన్ రైట్స్, వాళ్ళ కస్టడీ, వారి యొక్క బాధ్యతలను ఏ విధంగా చూసుకోవాలి అనేది కూడా ముందుగానే రాసుకొని ఉంటే బెటర్. నెక్స్ట్ ఇంకొక సీరియస్ టాపిక్ హెల్త్ ప్రాబ్లమ్స్. ముఖ్యంగా ఈ రోజుల్లో ఇలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ను చాలా సప్రెస్ చేసి, అంటే దాచిపెట్టి పెళ్లి చేసుకుంటున్న పరిస్థితులు ఉన్నాయి. చాలా మేజర్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా బయటికి చూడగానే మనకు ఏమీ కనిపించదు. ఖచ్చితంగా వాళ్ళ గురించి అడగటానికి భయపడి ఎవరికి వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. తీరా ఎంటర్ అయిన తర్వాత ఫ్రిజిడిటీ ప్రాబ్లం, ఇంపోర్టెన్సీ ప్రాబ్లం, ఇంకో హెల్త్ ప్రాబ్లమ్స్ సివియర్గా బయటపడి ఇబ్బంది పడుతున్న సందర్భాలు ఎక్కువగా ఉన్నాయి.
ఖచ్చితంగా మీరు ఈ ప్రీ మ్యారిటల్ అగ్రిమెంట్ చేసుకుంటారో లేదో తర్వాత సంగతి, కానీ ఇందాక నేను చెప్పిన కోర్టు చెప్పిన లెటర్స్ రాసుకోవటం, మ్యారేజ్ ట్రాన్సాక్షన్కి సంబంధించి ఈ మెడికల్ టెస్టులు తప్పకుండా చేయించుకోండి. ఇందులో మొహమాటం ఏమీ లేదు. దీని వలన సఫర్ అయిన కేసులు కొన్ని వందలు ఉన్నాయి ఇప్పటి వరకు. చాలా రిపీటెడ్గా ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. ఇందులో పెద్దగా ఫీల్ అవ్వాల్సిన పని ఏమీ లేదు. ఈ మెడికల్ టెస్టులు కంపల్సరీ చేయించుకొని రావటం, చేయించుకున్న తర్వాత అందులో దాని గురించి రాసుకోవటం అనేది బెటర్ ఆప్షన్. నెక్స్ట్ ఆస్తుల గురించి. యాక్చువల్గా ప్రాపర్టీస్ వాళ్లకు అవి ఇవి ఉన్నాయని చూపిస్తారు, వచ్చేస్తుంటారు. మొహమాటం లేకుండా వాళ్ళ ఎడ్యుకేషన్ గురించి కానీ ప్రాపర్టీస్ గురించి కానీ మీకు అవసరం అనుకుంటే ముందుగానే ఇన్ఫర్మేషన్ కనుక్కోవాలి. తర్వాత మాకు అట్లా చెప్పారు, ఈ పెద్ద మనిషి చెప్పారు, సంబంధం తీసుకొచ్చిన మీడియేటర్ చెప్పారండి, తీరా అక్కడ చూస్తే వాళ్ళ దగ్గర ఏమీ లేవు, వాళ్లకు ఇంత అప్పులు ఉన్నాయట అని షాక్ అవుతున్న సందర్భాలు ఉన్నాయి. ఇవి కూడా ముందుగా కనుక్కోవటం బెటర్ ఆప్షన్. ఇంకొక మేజర్ పాయింట్, శాలరీస్. వాళ్ళ ఇన్కమ్ గురించి ఏంటి అనేది ఓపెన్గా ఎవరూ మాట్లాడుకోవటం లేదు. అబ్బాయి ఇన్కమ్ కేవలం అబ్బాయి పోషించాలి, అబ్బాయే టార్గెట్ అన్నట్లుగా ఆ విషయాల్ని మొత్తం దాచిపెట్టి అనేసుకుంటున్నారు. అమ్మాయి శాలరీ ఏం చేయాలి, దాని గురించి ముందుగా మాట్లాడుకోండి. యాక్చువల్గా ఎవరి శాలరీ వాళ్ళది అనుకొని అబ్బాయి పోషించాలి అన్నప్పుడు కొంత ఆలోచిస్తున్నారు. కొంత ట్రెండ్ మారాలి, రూల్ ప్రకారం అబ్బాయిలు పోషించాలి, కానీ అమ్మాయి శాలరీ ఏం చేయాలి? సో ఒకసారి పెళ్లి కాగానే అబ్బాయిలు ఆలోచిస్తున్న విధానం ఏమిటంటే, ఆ శాలరీ అమ్మాయి మాకే ఇస్తుందని అనుకున్నామండి మేము, అది అడగగానే అది ఒక హరాస్మెంట్ కింద మాట్లాడుతున్నారండి అని అంటే అది ఖచ్చితంగా ఒక రకంగా హరాస్మెంటే అవుతుంది. కాబట్టి ముందే దాని గురించి మాట్లాడుకుంటే మంచిది. ఏంటంటే నీ శాలరీ ఇంత దాచుకో, ఇంత ఇంటి కోసం ఖర్చు పెట్టుకుందాం, ఇద్దరం కలిసి ఒక ప్రాపర్టీ కొనుక్కుందాం, ఇలా ఆలోచించుకోండి. అది కూడా ముందే క్లారిటీ తీసుకోండి, మొహమాటం లేకుండా. చాలా సందర్భాల్లో మేము వింటూ ఉంటాం, శాలరీ అమ్మాయి ఇచ్చేస్తుంది కదా అని అనుకున్నామండి, ఇందులో అడిగేదేముంటుంది అని. ఖచ్చితంగా అడగాలండి. అడిగితే వాళ్లకు నచ్చితే చేసుకుంటారు, లేకపోతే లేదు, లేదా ముందే క్లారిటీ ఇస్తారు. ఎందుకంటే చాలా సందర్భాలలో వారికి లోన్స్ ఉంటాయి, మ్యారేజ్ చేసుకునేటప్పుడు కానీ అంతకుముందు కానీ ఎడ్యుకేషన్ నిమిత్తం కానీ లోన్లు తీసుకుంటూ ఇట్లా ఉంటుంటారు. ఎడ్యుకేషన్ నిమిత్తం కానీ ఇంకా మరేదైనా అవసరాల నిమిత్తం కానీ లోన్లు తీసుకుంటున్న వ్యక్తులు ఉన్నారు. అలాగే కొంతమంది అమ్మాయిలు ట్రెండ్ మారింది, మా పేరెంట్స్ను మేమే చూసుకోవాలి, మేము ఖచ్చితంగా మా శాలరీ నుండి ఈ 20,000 30,000 ఇట్లా మా పేరెంట్స్కు పంపిస్తాము అని ఇలాంటివి ముందు పెళ్ళప్పుడు చెప్పట్లేదు. ఇట్లాంటి విషయాలు ముందుగా మీరు కనుక్కోండి. అలాగే అబ్బాయిలు వాళ్ళ పేరెంట్స్కు పంపిస్తున్న అబ్బాయిలకు కూడా ఆబ్జెక్షన్ చెప్పకుండా ముందుగా మాట్లాడుకుంటే అది చాలా బెటర్.
అలాగే ఇంకొక విషయం, అత్తమామలు ఎవరి దగ్గర ఉండాలి? ఖచ్చితంగా మనకు డిపెండెన్సీ అనేది అలవాటైపోయింది. 50 years 60 years రాగానే మనం ముసలోళ్ళం అయినట్లు ఫీల్ అయిపోయి అప్పటిదాకా పని చేసుకునే అత్తామామలు ఎలాగో కొడుకు కోడలే కదా చూసుకోవాలి అనే విధంగా ఆలోచిస్తున్న పరిస్థితి ఉంది. ఎవ్వరు కూడా ఎవరి మీద డిపెండ్ అవ్వాల్సిన పరిస్థితి లేదు. మీ ప్రాపర్టీస్, మీ ఆస్తులు ఏమైనా ఉంటే ముందుగా దాచుకొని ఉంచండి. మీ తదనంతరం ఎవరికి చెందాలి అనేది రాయండి తప్ప ముందుగానే పంపకాలు చేసేసి వాళ్ళు ఏదో చూడకపోతే ఎట్లాగాని వాళ్ళ గురించి నెగిటివ్గా చెప్పుకుంటూ బాధపడవద్దు. మీ కష్టార్జితం చివరి నిమిషం వరకు మీ దగ్గర ఉంటే బెటర్ అనేది నా ఉద్దేశం. అలాగే ఈ రోజులలో ఏ కోడలు కూడా అత్తామామలతో కలిసి ఉండటానికి రెడీగా లేదు. ఈ విషయం కూడా మీరు ముందుగా మాట్లాడుకోవటం బెటర్. వాళ్ళు సపరేట్ ఫ్యామిలీ అడిగారు కాబట్టి ఇతను మాకు ఒక్కడే కొడుకు అని అంటే అలాంటి విషయాలలో ఇబ్బంది పడకుండా ముందుగానే మాట్లాడుకోండి. అలా నచ్చిన అమ్మాయి వస్తుంది, లేదంటే లేదు. అలా వచ్చి కూడా మా అత్త ఇలా హెరాస్మెంట్ చేస్తుంది, మా మామ ఇలా హెరాస్మెంట్ చేస్తున్నాడు, సపరేట్ ఫ్యామిలీ పెట్టండి అని ప్రెజర్ చేయటం ఈ రోజుల్లో కామన్గా చేస్తున్నారు. ఆడపిల్లలకు కొంచెం నేర్పించాలి తల్లిదండ్రులు. అలా అత్తమామలతో కలిసి ఉండాల్సిన ఫ్యామిలీలే దొరికితే గనక నచ్చితే పెళ్లి చేసుకోండి, లేదా చేసేసుకున్న తర్వాత చూసుకుందాంలే అనుకుంటే కాపురాలు నాశనం అవటంతో పాటు అబ్బాయిల లైఫ్ నాశనం అవుతుంది. మీ ఇంట్లో కూడా ఓ బ్రదరో ఎవరో ఒకరు ఉంటారు గనక అలా జరగకుండా ముందుగా మాట్లాడుకోవటం బెటర్ అనేది నా ఉద్దేశం. సో ఈ లీగల్ ప్రొసీడింగ్స్ ముఖ్యంగా ఫ్యామిలీ మ్యాటర్స్లో ఈరోజు 10 పెళ్ళిళ్ళు అవుతుంటే 9 పెళ్ళిళ్ళు కోర్టు దాకా వస్తున్నాయి. ఆ ఒక్క పెళ్ళి కూడా ఊగిసలాడుతూ మళ్ళీ 2 సంవత్సరాలకు అది కూడా కోర్టుకు వచ్చే పరిస్థితి ఉంది. ప్రస్తుతం దీనిని చాలా సీరియస్గా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కళ్ళు మ్యారేజ్ అప్పుడు కొంచెం టైం తీసుకోండి. ఇద్దరికి అండర్స్టాండింగ్ వస్తుందా లేదా చూసుకోండి. ఇన్ కేస్ అండర్స్టాండింగ్ రాకపోతే ఎంగేజ్మెంట్కు ముందే క్యాన్సిల్ చేసుకోవటం బెటర్. అలాగే ఒక అగ్రిమెంట్ ప్రకారం ప్రాపర్గా అన్నీ మాట్లాడుకుంటే రేపటి రోజున లీగల్ లిటిగేషన్స్, ఫాల్స్ కేసులు వేయకుండా 50% తగ్గించడానికి అవకాశం ఉంటుంది. జాబ్ చేస్తున్న అమ్మాయిలు కూడా ఫాల్స్ మెయింటెనెన్స్ వేస్తున్న పరిస్థితి ఉంది. సో ఇవన్నీ ఏంటంటే వాల్యుబుల్ కోర్టు వర్క్ని స్పాయిల్ చేస్తుండటంతో పాటు మనుషుల మధ్య బాండింగ్స్, వాళ్ళ మధ్యలో ఉన్న ఒక ఎఫెక్షన్, మానవ సంబంధాలను బాగా ఎఫెక్ట్ చేస్తున్నాయి. వీటిని దృష్టిలో పెట్టుకుంటారని నా ఉద్దేశం. కుటుంబ వ్యవస్థను కాపాడాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది.